ఆవిడ చూసి చూసి ఎంత ఔదార్యం అండి శివుడంటే, శివుడంటే ఔదార్యం, తండ్రి అండి లోకాలకి. అందుకే కాళిదాస్ ఒక్క మాట చెప్పాడు, వాగర్ధ వివసంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరవు అని. చూసావా, నీ అన్నగారు శ్రీ మహావిష్ణువు లోకాల్ని కాపాడాలి, లోకాలన్నీ పాడైపోతాయని బెంగ పెట్టుకుంటారు, అందుకని లోకాల్ని కాపాడతాను పార్వతి అంటే ఆవిడంది సరే మీ ఇష్టం, ఎలా కావాలంటే అలా బుచ్చేసుకోండి అని. ఇప్పుడు ఆయన బయటికి వచ్చి అందరూ చూడ్డానికి భయపడ్డారు. ఈయన దానికి ఎదురెళ్ళారు. ఎదురెళ్ళి దాన్ని చేత్తో పట్టుకున్నారు. పట్టుకుని ఇలా నలిపారు. దాన్ని నేరేడు పండంత చేశారు. చేసి జంబూఫలంబున సర్వంకషమున్ మహావిషమునారా ఆహారించి హేళాగతి దాన్ని చక్కగా నోట్లో పెట్టేసుకున్నారు. నోట్లో పెట్టేసుకుని మింగి కడుపులోకి వదిలిపెట్టకుండా ఆ కంఠంలో పెట్టుకున్నాడు. పెట్టుకున్నాడు కాబట్టి ఆయనకి నీలకంఠ అని ఒక పేరు.